కాన్సెప్టు లేకపోతే ఇంకొకటి లేకపోతే అసలు ఈ చర్చే జరగదు, అవసరం కూడా లేదు.
అదే గదా! అవును. అవును.
ప్రాక్టికల్గా ఏంటంటే వాళ్ళ ఇంట్లో వివాదం వాళ్ళ ఇంట్లోనే ఉన్నంత వరకు ఎవరికీ సంబంధం లే, మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
సమాజంలో బోల్డన్ని గొడవలు నడుస్తుంటాయి. ఇట్లాంటి గొడవలు చాలా ఉన్నాయి ఊళ్ళల్లో, ఇళ్లల్లో. ఒక కొడుకుని సరిగ్గా చూసి ఇంకొక కొడుకుని సరిగ్గా చూడట్లేదని, లేకపోతే కొడుకులకే పెడుతున్నారు కూతురికి పెట్టట్లేదని, లేదా కూతురికి పెడుతున్నారు కొడుకులకి పెట్టట్లేదని.
ఉంటాయి. ప్రతి ఇంట్లోను ఉంటాయి. హ్మ్. హ్మ్. అవును.
డబ్బు ఎక్కడైతే ఉంటుందో ఆ డబ్బు చుట్టూతా వివాదం ఉంటుంది. ఈ డబ్బు కొంచెం ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. పేదవాళ్ళ ఇళ్లలో యాభై వేల రూపాయల గురించి తగవులు జరుగుతాయి, పెద్దవాళ్ళ ఇళ్లలో వందల కోట్ల గురించి తగవులు నడుస్తుంటాయి.
హ్మ్. అంతే తేడా.
అయితే ఆ సందర్భంలో ఇంటి యజమాని పాత్ర అన్నటువంటిది ముఖ్యం.
యెస్. అవును.
సమన్వయం చేసుకుంటూ, సర్దుబాటు చేసుకుంటూ, తను అందులో ప్రేరేపించకుండా సమన్యాయం చేసినట్టు సమాజానికి కనిపించటం, ఆయా పర్సన్స్ కనిపించడం అన్నటువంటిది ముఖ్యమైనటువంటిది.
హ్మ్.
ఇక్కడ ఇందులో మోహన్ బాబు గారి కుటుంబానికి సంబంధించి ఓపెన్ సీక్రెట్, ఇదేమి రహస్యం కాదు. ఆయన మొదటి భార్య బిడ్డలు వీళ్ళిద్దరూ కూడా, విష్ణు, లక్ష్మి. రెండో భార్య బిడ్డ మనోజ్.
ఓకే. యెస్.
ఆయనకైతే ఇద్దరు ముగ్గురు బిడ్డలే కదా, భార్య లెక్క కాదు కదా కౌంటు, ఆయన పిల్లలు అంతే కదా, ఆయన పిల్లలు ముగ్గురు.
అంతే గదా! అంటే తండ్రి తండ్రి ఆయనే గదా! హ్మ్. అవును.
తగ్గట్టుగా వ్యవహారం చేయాల్సినటువంటి బాధ్యత ఆయనది, సమన్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఆయనది.
హ్మ్. అవును.
ఇప్పుడు వేరే వేరే కుటుంబ